Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో నోటికి ఎంతో రుచిగా ఉండే టమాటా పచ్చడి చేద్దామండి. ఎప్పుడు ఇంట్లో పప్పులు కూరలు తిని నోరు చప్పబడిపోయినప్పుడు ఇలా కారకారంగా టమాటా పచ్చడి చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి అన్నంలోకైనా దోశలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నానండి. సో ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీల్ని లో టు మీడియం ఫ్లేమ్ పైన దోరగా వేయించుకోవాల్సి ఉంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి అన్నమాట. సో ఇందులోకి కారానికి తగ్గట్టు మిర్చి వేసుకుంటున్నాను. నేను నల్ల మిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ కారం ఎక్కువగా ఉంటుంది. సో మీరు తినే కారాన్ని బట్టి మిర్చిని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు మూడు నుంచి నాలుగు మీడియం సైజ్ టమాటోస్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని టమాటాలు పూర్తిగా మగ్గేదాకా, అంటే మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఐదు నుంచి ఒక పది నిమిషాల దాకా ఉడికించుకున్నామండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో చూసారా, ఇలా మెత్తగా అయ్యే అవ్వాలన్నమాట. అంటే టమాటాలలో గుజ్జు ఉండాలి, సో డ్రైగా అవ్వకూడదు అనమాట. సో ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. సి వెల్లుల్లి రెబ్బలు అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సో చూసారా, టమాటాలు మెత్తగా మగ్గాయి అనమాట. అందులో గుజ్జు పూర్తిగా ఉంది. సో అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. అంటే రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు చల్లారనివ్వాలండి. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఓన్లీ పచ్చిమిర్చి మాత్రం వేసుకుంటున్నాను. చూడండి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే కరివేపాకు వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఇలా కొంచెం కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలన్నమాట. సో ఇప్పుడు మిగతా టమాటోలు మొత్తంగా వేసుకుందాము. అన్నీ ఒకసారి పట్టుకుంటే మనకు మెత్తగా పేస్ట్ అయిపోతుందండి. అలా ఉంటే అంత బాగుండదు. సో ఇలా ఒక రఫ్గా పట్టుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. సో ఒక కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. సో చూసారా, ఇలా ఇప్పుడు మనకి టమాటో పచ్చడి రెడీ అయినట్టే. సో ఇది అన్నంలో, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు ఈ పచ్చడి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియజేయండి. Thanks for watching.
Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో రోలు, రోకలి ఇంకా మిక్సీతో పని లేకుండా చేసుకునే కమ్మటి టమాటా పచ్చడి చూద్దామండి. ఇది చపాతీలోకైనా, అన్నంలోకైనా, సంగట్లోకైనా, దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. సో చూసేద్దాం ఆ రెసిపీ. ముందుగా ఒక కడాయిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకుందామండి. అందులో ఐదు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి వేసుకున్నానండి ముక్కలుగా. అలాగే ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి నల్ల మిరపకాయలు, సో కారం ఎక్కువగా ఉంటాయి. మీరు వాడే కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. అలాగే ఒక ఆరు టమాటాలని ఇలా పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము.
సో మీరు క్వాంటిటీని మీరు కావాల్సినంత క్వాంటిటీ అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత చూసారా, టమాటాలు కొంచెం మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది జీలకర్ర వేసుకోవడం వల్ల. సో అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి. అంటే ఒక పిరికేడు కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఇది చాలా ట్రెడిషనల్ పచ్చడి అనమాట. ఇది పచ్చడి అవ్వడానికి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి, అంతే. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు లేదా కూర కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా పచ్చడి చేసుకొని అన్నంతో పాటు తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది, కడుపు నిండా తినొచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి టమాటాలు ఎర్రగడ్డలు ఇవి బాగా ఉడికాయి కదా. సో చూసారా, టమాటోస్ ఇలా స్మాష్ చేస్తే మెత్తగా ఉండాలన్నమాట, స్మాష్ అవ్వాలి. సో అంతవరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కొంచెం చల్లారనిద్దాము. సో ఇవి వెల్లుల్లిపాయలండి, పది నుంచి ప పన్నెండు వరకు యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కొంచెం అలా దంచాను అనమాట, దానివల్ల ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది పచ్చడికి. సో ఇప్పుడు ఇలా పప్పు గుత్తి అంటారు కదా, మరి దీన్ని మీరేమంటారు నాకు కింద కామెంట్లో తెలియజేయండి. సో పప్పు గుత్తితో అలా ఎనుపుకోవాలన్నమాట, లేదా స్మాషర్ అయినా ఉంటుంది కదా దాంతో ఎనుపుకోవచ్చు. లేదు ఇది కష్టం అనుకుంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు అండి. ఫస్ట్ ఇలా టమాటోస్ పచ్చిమిరపకాయలు పట్టుకొని లాస్ట్లో ఉల్లిపాయలు వేసుకుని ఒక ఒకసారి అలా తిప్పితే సరిపోతుంది మిక్సీ. కాకపోతే ఇలా ఎనుపుకుంటూ వచ్చే రుచి వేరు, సో చాలా టేస్టీగా ఉంటుంది ఇలాగే. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుంటున్నానండి. ఉప్పు యాడ్ చేసుకుని మళ్ళీ ఎనుపుకుందాము. ఇవి టమాటోస్ అవి మెత్తగా ఉడికాయి కాబట్టి మనకి ఎనపడానికి అంతగా శ్రమ అవసరం పడదు. సో జల్దీనే మెదు మెదుగుతాయి అన్నమాట. సో చూసారా, అంతే మన పచ్చడి రెడీ. ఇది కానీ ఒక చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా రుచిగా ఉంటుంది. కాకపోతే కొంచెం కారంగా చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది పచ్చడి. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు జల్దీ అందుతాయి. సో అంతే అండి, మన పచ్చడి రెడీ. ఈ పచ్చడి అలా అన్నంలో కలుపుకుంటూ తింటుంటే ప్రాణం లేసి వచ్చినట్టు ఉంటుందండి, అంత రుచిగా ఉంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. Thanks for watching.